అదిగో చిరుతపులి. గౌడగల్లులో పట్టపగలే మేకపై దాడి. మేకను రక్షించుకున్న గొర్రెల కాపరులు, పట్టించుకోని ఫారెస్ట్ అధికారులు. కర్నూలు జిల్లా కోసిగి మండల పరిధిలోని గౌడగల్లు గ్రామ శివార్లలో గల కొండ ప్రాంతంలో మేతమేస్తున్న మేకల మందపై బుధవారం నాడు అందరూ చూస్తుండగానే పట్టపగలే ఒక్కసారిగా చిరుతపులి మెరుపు దాడి చేసి మందలోని మేకను చంపే ప్రయత్నం చేస్తుండగా అప్రమత్తమైన మేకల కాపరులు వెంటనే కుక్కల సాయంతో అరుపులు కేకలు వేయడంతో మేకను ప్రాణాలతో వదిలి పక్కనే ఉన్న కొండలోకి పరుగులు తీసినట్లు మేకల కాపరులు తెలుపుతున్నారు. కాగా గౌడగల్లు గ్రామం కొండల్లో ఉండటంతో గ్రామ ప్రజలపైన కూడా దాడి చేసే ప్రమాదం ఉందని రాత్రి వేళల్లో ప్రాణాలు అరచేతుల్లో పెట్టుకుని బిక్కుబిక్కుమంటూ జీవిస్తున్నట్లు గ్రామస్తులు తెలుపుతున్నారు. వెంటనే అటవీశాఖ అధికారులు, ప్రజాప్రతినిధులు స్పందించి బోనులు ఏర్పాటు చేసి చిరుతపులిని బంధించి అడవికి తరలించాలని పలువురు కోరుతున్నారు.
ఇది గౌడగల్లు గ్రామం సార్. ఇది కొండ ప్రాంతము. ఇద్దరు పిల్లలు, ఈ అబ్బాయిలు ఇద్దరు ఆ గొర్రెలు కాపలారు సార్. ఆ గొర్రెలు కాపలాలకు పోయింటే మేకలు వచ్చి పట్టి ఆ చిరుత దాడి చేసింది సార్. దానిపైన పట్టింటే ఆ అబ్బులు తట్టుకోలేక పిల్లలు అబ్బా హా అనేటప్పుడు అది ఇట్లా కొండ పక్కనకే వెళ్ళింది సార్.
ఇట్లా వెళ్ళిపోయింది.
కొంచెం దయచేసి మీ అధికారులు స్పందించి దీన్ని కొంచెం కాపాడాల్సిందిగా కోరుతున్నాం సార్. మా ప్రాణాలు చేతిలో పట్టుకొని బతికినట్లుండదు సార్. అది ఏమో బోనైనా సరే ఏమైనా సరే మీరు ఫారెస్ట్ అధికారులు కూడా మా కాదు సార్, మేక అరుస్తుంది సార్, మేక నడిచే కూడా కాదు సార్. దీనికి అట్లే ఒక్క నిమిషం 2 నిమిషాలు అంటే మనది కాదు సార్. అది జీమ్ కూడా. ఆ పిల్లలు ఇద్దరు కాపలారు సార్. ఆ పిల్లలు ఇద్దరు కాపలారు.
ఎక్కడ తిరుగుతా?
వెంకటేష్, యువరాజు.
యువరాజ్,
ఇంకా ఈయన ఈ గొర్రె మేక ఇడిచిన ఆయన సార్. ఈయన ఇంకా కుక్కలు కూడా గద్ద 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 నడుతుంటా సార్.
ముందే.